భారతదేశంలో ఎన్నో పురాతన అద్భుత ఆలయాలున్నాయి. అందులో ఈ ఆలయం చాలా ప్రత్యేకమని చెప్పవచ్చును. ఎందుకంటే పాకిస్తాన్ జనరల్ ఇక్కడ దేవి మహిమలను చూసి తల వంచి నమస్కారం చేశాడు. రెండుసార్లు పాకిస్థాన్ ఆర్మీ బోర్డర్ నుంచి లోనికి వచ్చి యుద్ధం చేయగా వారిని ఈ దేవియే తరిమికొట్టింది. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ పాకిస్తాన్ వణికిపోవడానికి ఈ ఆలయంలో ఉన్న అమ్మవారే అని చెప్పడానికి ఇక్కడ ఎన్నో సాక్ష్యాలున్నాయి. మరి ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయాన్ని టార్గెట్ చేసిన పాకిస్తాన్ వారికి అమ్మవారు ఎలాంటి బుద్ధి చెప్పారనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. rajasthan రాష్ట్రంలోని jaisalmer జిల్లాలో నూట యాభై కిలోమీటర్ల దూరంలో తనోటా అనే గ్రామంలో tanot mata ఆలయం ఉంది. పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో ఇక్కడ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిందని చెబుతున్నారు. అయితే rajasthan లో పాకిస్తాన్తో మన సరిహద్దు దాదాపుగా వంద కిలోమీటర్లకు పైగా ఉంటుంది. ఇక ఈ విషయంలోకి వెళితే దాదాపుగా యాభై సంవత్సరాల క్రితం భారతదేశానికి చైనాకి యుద్ధం జరగగా ఆ యుద్ధం తర్వాత భారత్ ఆర్థికంగా చాలా వెనుకబడింది. ఈ యుద్ధం జరిగిన ఒక మూడు నెలల తర్వాత ఇదే సరైన సమయమని భావించిన పాకిస్తాన్ rajasthan లోని తనోటా గ్రామాన్ని టార్గెట్ చేసి tanot mata ఆలయ ప్రాంతంలో ముందు నాలుగు వందలకు పైగా బాంబులను వేసింది. ఇక అప్పుడే పాకిస్తాన్ ఆర్మీకి అంతుపట్టని ఆశ్చర్యం కలిగింది. కొన్ని వందల బాంబులను వేసినప్పటికీ ఆ ప్రాంతంలో ఒక్క బాంబు కూడా పేలలేదు. ఇలా బాంబులను పేలకుండా చేసే శక్తి మనుషులకు ఉండదని, ఆ ప్రాంతంలో ఉన్న tanot mata శక్తి వల్లనే బాంబులు పేలలేదనే విషయాన్ని వారు అర్థం చేసుకున్నారు. అంతేకాకుండా ఓటమిని అంగీకరించి పాకిస్తాన్ జనరల్ ఈ మాత ఆలయానికి వచ్చి ఆశీర్వాదాన్ని కూడా తీసుకున్నారు. ఆ సమయంలోనే మనిషి ఊహకే అందని శక్తి ఏదో ఒక విశ్వంలో ఉందని చాలా మంది భావించారు. ఇక ఇది జరిగిన కొన్ని నెలల తర్వాత ఈ ప్రాంతంలో కేవలం ఒక బెటాలియన్ మాత్రమే ఉండగా అది తెలుసుకున్న పాకిస్తాన్ ఆర్మీ రెండు వేల మంది సైన్యంతో తొంభైకి పైగా యుద్ధ ట్యాంకులతో బోర్డర్ నుండి లోపలికి వచ్చి దాడికి పాల్పడ్డాన్ని చూడగా ఒక్కసారిగా పాక్ ఆర్మీలో అందులోనే ఎందుకంటే ఆ యుద్ధ ట్యాంకులు ఒక్కసారిగా ఆగిపోయాయి. వాళ్ళు ఎంత ప్రయత్నించినప్పటికీ అవి కొంచెం కూడా కదలకుండా అలానే ఉండిపోయాయి. ఆ సమయంలో భారత్ హండర్ విమానాలతో ఆ ట్యాంకులను ధ్వంసం చేసింది. పాకిస్తాన్ ఆర్మీ ఈ ఆలయం దగ్గర ప్రయోగించిన బాంబులు పేలకుండా పడిపోగా వాటిని సాక్ష్యంగా ఇప్పటికీ ఈ ఆలయంలో ఉన్న ఒక మ్యూజియంలో మనం వాటిని చూడొచ్చు. ఇలా tanot mata అనుగ్రహం కారణంగానే యుద్ధ ట్యాంకులు అవి కూడా ఆగిపోయాయని సైనికులు నమ్మగా అప్పటి నుండి ఈ మాత ఆలయం అద్భుతం ఏంటనేది అందరికీ తెలియడం మొదలైంది. ఇక పాకిస్తాన్తో ఈ రెండు యుద్ధాలు జరిగిన తర్వాత బీఎస్ఎఫ్ ఏర్పడింది. బీఎస్ఎఫ్కి బోర్డర్ రక్షించే బాధ్యతలను భారత ప్రభుత్వం అప్పగించింది. ఇంకా ఈ ఆలయ బాధ్యతలను కూడా బీఎస్ఎఫ్ వారే తీసుకున్నారు. ఇక జవాన్లు ఎలాంటి ఆపరేషన్స్ మొదలుపెట్టినా ముందుగా ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ఆ మాత ఆశీర్వాదాన్ని తీసుకున్నాక ఆపరేషన్ మొదలు పెడతారు. ఎన్నో అద్భుతాలకు నిలువెత్తు సాక్ష్యంగా ఇక్కడ కొలువైన ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఇక కొత్త వాహనాలు కొన్నవారు ఈ ఆలయం దగ్గర ఉన్న ఇసుకని వాహనానికి బొట్టులాగా పెట్టి పూజలను చేస్తుంటారు. ఇక ఒకవైపు దేశభక్తి, మరోవైపు దేశభక్తి రెండూ ఒకే దగ్గర ఉన్న ఈ ప్రాంతంలోని అమ్మవారి చల్లని చూపు వారిపైన ఉంటుందని, శత్రువు వారిని ఏమీ చేయలేడని ఒక నమ్మకం ఇక్కడ జవాన్లలో ఉంటుంది.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.